RCB జట్టుపైన ఆ జట్టు స్టార్ బ్యాటర్ అయిన విరాట్ కోహ్లీపై టీమిండియా మాజీ క్రికెటర్ Ambati Rayudu మరోసారి తన అక్కసును వెలగక్కాడు. IPL two thousand twenty four సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ను చిత్తు చేసిన RCB ప్లేఆఫ్స్కు అర్హత సాధించింది. అప్పటి నుంచి RCB పై Rayudu విమర్శలు గుప్పిస్తూనే ఉన్నాడు. అయితే కొన్నిసార్లు అవసరం లేకపోయినా Kohli RCB టీం పైన, ఆ టీం పర్ఫార్మెన్స్ పైన ప్రస్తావిస్తూ తక్కువ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. I P L two thousand twenty four season టైటిల్ను కేకేఆర్ కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. సన్ రైజర్స్ హైదరాబాద్తో ఆదివారం ఏకపక్షంగా సాగిన ఫైనల్లో కేకేఆర్ ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించి మూడవసారి టైటిల్ను ముద్దాడింది. ఈ విజయాన్ని ప్రస్తావిస్తూ RCB పైన, Virat kohli పైన Rayudu విమర్శలు గుప్పించాడు. ఇక ఆరెంజ్ క్యాప్లతో టైటిల్ రాదని, ఆరెంజ్ క్యాప్లతో టైటిల్ గెలవలేమని, సమిష్టి ప్రదర్శన వల్లే ఛాంపియన్గా నిలబడతామని చెబుతూ ఈ సీజన్లో Kohli ప్రదర్శనను తక్కువ చేస్తూ మాట్లాడాడు. ఈ సీజన్లో Virat kohli పదిహేను మ్యాచ్ల్లో ఏడు వందల నలభై ఒకటి రన్స్ చేశాడు. ఇందులో ఐదు హాఫ్ సెంచరీలతో పాటు ఒక శతకం కూడా ఉంది. అయితే Virat kohli కారణంగానే RCB టైటిల్ గెలవలేకపోయిందని Rayudu అభిప్రాయం వ్యక్తం చేశాడు. ఫైనల్ అనంతరం తర్వాత Matthew Hayden, Kevin Pietersen, host లాంగర్తో మాట్లాడిన Rayudu కోహ్లీపై తనకున్న విద్వేషాన్ని మరోసారి బయటపెట్టుకున్నాడు. అయితే Rayudu చేసిన వ్యాఖ్యలపైన ఇంగ్లాండ్ మాజీ క్రికెటర్ పీటర్సన్ తప్పుబట్టాడు. ఈ వ్యాఖ్యలతో Kevin Pietersen, Matthew Hayden, Langer ఏకీభవించలేదు. Kohli నెలకొల్పిన అత్యుత్తమ ప్రమాణాలు కుర్రాళ్లకు మేలు చేశావని పీటర్సన్ అభిప్రాయపడ్డాడు. ఇక Kohli కారణంగానే రజత్ పటిదర్ లాంటి ఆటగాళ్లు అత్యుత్తమ ప్రదర్శన చేస్తున్నారని మహంత్ లాంగర్ పేర్కొన్నారు. అయితే రజత్ పటిదర్ రాణించినా అతను Kohli కాదని, RCB తమ జట్టులో పదకొండు మంది కోహ్లీలను తీసుకురాలేదని Rayudu సమాధానమిచ్చాడు. అయితే Rayudu వ్యాఖ్యలపైన RCB అభిమానులు మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక బ్యాటర్ను అత్యుత్తమ ప్రదర్శన చేయొద్దని చెప్పడం విడ్డూరంగా ఉందని కామెంట్ చేస్తున్నారు. చెన్నైని ఓడించామనే బాధతోనే RCB పై Rayudu తన అక్కసును వెలగక్కుతున్నాడని మండిపడుతున్నారు.